ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు మాసంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, ఈ సింహరాశి వారి ఆలోచన ధోరణి లేకపోతే ఈ మాసం వీరు ఏ విధంగా ఉంటారు అనేదాన్ని చూద్దాం. వీరు మాత్రం ఈ మాసం అంతా కూడా వీరి గురించి వీరే ఆలోచించుకుంటారండి. ప్రత్యేకంగా ఎవ్వరి గురించి ఆలోచించరు. ఆర్థికంగా అనుకూలత కోసం మాత్రం చాలా కష్టపడుతూ ఉంటారు. అంటే అన్ని రకాలుగాను కూడా ఎక్కడ అశ్రద్ధ చేయకుండా, ఎక్కడా కూడా ఛాన్సెస్ అనేవి వదులుకోకుండా కష్టపడుతూ ఉంటారని మాత్రం చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక రకంగా ఇది మంచి విషయమే. అలాగే వృత్తిపరంగా కూడా చాలా చక్కటి గ్రోత్ అనేది వీరికి కనపడుతోంది. స్త్రీలకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉన్నవాళ్ళు, గవర్నమెంట్ సంబంధంగా పనులు చేసేవారు, వాళ్ళందరికీ కూడా ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మెయిన్గా మనం చెప్పుకున్నది ఏంటి అంటే, ముందర మీ మీద మీరే ఫోకస్ చేస్తారు. అంటే మీ గురించి మీరు ఆలోచన చేసుకుంటారు. మీ గురించి మీరు హ్యాపీగా ఉంటే ఎంత బాగుంటుంది, లేకపోతే ఎలా ఉంటుంది అని చెప్పి మీరు మీ మీద మీరు స్పెండ్ చేసుకుంటారు అని చెప్పచ్చు. టైం స్పెండ్ చేస్తారు, మనీ స్పెండ్ చేస్తారు, ఇలా అనుకోవచ్చు. అలాగే వర్క్ మీద చాలా ఫోకస్డ్గా ఉంటారని చెప్పుకున్నాం. అలాగే ఈ వర్క్ మీద ఫోకస్డ్గా ఉండటం వలన మీకు ఇంకా మంచిగా గుర్తింపు వస్తుందని కూడా చెప్పుకుంటున్నాం. గవర్నమెంట్ అఫీషియల్స్కి కానీ, గవర్నమెంట్ పనులు చేస్తున్న వారికి కానీ, లేకపోతే గవర్నమెంట్ తోటి సంబంధం ఉన్న ఎటువంటి వృత్తి అయినా సరే వారందరికీ కూడా ఆర్థికంగా అనుకూలత ఉంటుంది అని కూడా చెప్పుకుంటున్నాం. చాలా మృదువుగా మాట్లాడతారు, చాలా స్వీట్గా మాట్లాడతారు. అలాగే చాలా స్వీట్గా మాట్లాడుతూ పనులు కూడా పూర్తి చేసుకుంటారు. ఇంతవరకు ఈ మాసంలో మనకు అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. కానీ నెగిటివ్ కూడా ఉంటూ ఉంటుంది కదా. కాబట్టి ఆ నెగిటివ్ విషయాలు ఏమిటి అనేది చూద్దాం. ఖర్చు విపరీతంగా ఉండబోతోంది. అండ్ ఎంత పొదుపు చేద్దామన్నా ఆ పొదుపు అన్న మాట మాత్రం మాటగానే మిగిలిపోతూ ఉంటుంది. అందుకని ఖర్చు విపరీతంగా ఉంటుంది సింహరాశి వారికి. ఇక రెండో విషయం ఏంటంటే, కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ కోర్టు విషయాలన్నీ కూడా ఇంకా మీకు సమయం పడతాయి. ఇప్పుడిప్పుడే ఇవి పూర్తి కావు. అలాగే ఇవి అంటే ఒక రకంగా చెప్పాలంటే మీకు జరుగుతూ ఉంటుంది, కేసు నడుస్తూ ఉంటుంది తప్ప దీనికి సొల్యూషన్ రావడానికి మాత్రం మీకు సమయం పడుతుంది. బట్ చాలా వరకు మీకు పాజిటివ్గా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. మీ భార్య కానీ భర్త కానీ ఉద్యోగం చేస్తుంటే అసలు మీరు ఆల్రెడీ చేంజెస్ గమనించి ఉండుంటారు. బట్ ఈ చేంజెస్ మీకు ఇప్పుడు ఏవైతే కనపడుతున్నాయో ఆర్థికంగా అనుకుందాం, సామాజిక పరంగా అనుకుందాం, మీ హస్బెండ్కి కానీ వైఫ్కి కానీ ఉద్యోగ పరంగా అనుకుందాం, ఇవన్నీ కూడా మీకు చాలా పాజిటివ్గానే ఉండి ఉంటాయి, వచ్చి ఉంటాయి.
ఇంకా ఎవరైనా సరే సొంత ఇల్లు కొనుక్కోవాలి అని అనుకుంటున్నా, లేకపోతే ఏదైనా సరే ఒక ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నా, ఇవేమీ చెయ్యమండి, అప్పులు తీర్చాలనుకుంటున్నాము అని గనక అనుకుంటే ఖచ్చితంగా అప్పులు తీర్చేందుకు మీకు మార్గం కనపడుతుంది. కాబట్టి ఎంతో కొంత మీరు అప్పులు తీరుస్తారు. అలాగే ఏమైనా సరే వస్తు వాహనాలు అమర్చుకోవాలంటే కూడా ఈ మాసం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మంచిగా అమర్చుకోవడానికి బాగుంటుంది. స్త్రీలు అయితే నగలు కొనుక్కోవటం కానీ, లేకపోతే మామూలుగా వెహికల్స్ కొనుక్కోవడం కానీ, నేను ఇలాంటివన్నీ చెప్తున్నాను. స్త్రీలు అయితే చాలా మంచి ఫ్యాన్సీ హ్యాండ్ బ్యాగ్స్ కూడా కొనుక్కుంటారు. అంటే ఖరీదైన హ్యాండ్ బ్యాగ్స్ అంటాం కదా, అలాంటి హ్యాండ్ బ్యాగ్స్ కూడా కొనుక్కునేందుకు అవకాశాలు చాలా ఉంటాయి. సరే, వీటన్నిటితో పాటుగా ఇక్కడ మెయిన్గా మనం కోర్టు గురించి మాట్లాడుకున్నాం, అలాగే ఆరోగ్యం గురించి కూడా మాట్లాడుకుందాం. ఆరోగ్యం గురించి మాత్రం నేను ఎప్పుడూ తరచుగా అనే మాటే ఇప్పుడు కూడా చెప్తానండి. ముందర నుంచి ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఆల్రెడీ ఒక చిన్న మార్పు ఏదో వచ్చి ఉండాలి. ఈ మార్పు గనక మీకు ఆల్రెడీ వచ్చి ఉంటే, అంటే మందులు పెంచుండొచ్చు, పెంచేందుకే అవకాశాలు ఉన్నాయిలేండి, తగ్గించే అవకాశం కనిపించట్లేదు. కాబట్టి ఆల్రెడీ మీకు కొన్ని వేరియేషన్స్, కొంచెం ఏమైనా చేంజెస్ వచ్చుంటాయి. ఆ చేంజెస్కి ప్రకారంగా మందులు వాడండి. ఎవరైతే కొత్తగా మందులు మొదలుపెట్టారో తప్పనిసరిగా మందులు వాడుతూ ఉండాలి. ఈ కాంబినేషన్స్లో అనారోగ్యం అనేది దీర్ఘకాలికంగా ఉంటుంది. అయితే ప్రాణాపాయం అని నేను చెప్పను, కానీ ఏంటంటే ఒక మందు వేసుకోవలసిన పరిస్థితి, ఒక ట్యాబ్లెట్ వేసుకోవలసిన పరిస్థితి ఖచ్చితంగా మీకు వస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు కొంచెం గమనించండి. ఇంకా విదేశాలకు వెళ్తాము, లేకపోతే ఇంకేమైనా ప్రయాణాలు ఉంటాయా అని అంటే ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి, కానీ విదేశాలకు వెళ్ళేందుకు అవకాశాలు కనిపించట్లేదు. సరే, మెయిన్గా నేను వీటి గురించే మాట్లాడాను, నేను పిల్లల గురించి కానీ విద్యార్థుల గురించి కానీ మాట్లాడలేదు. కారణం ఏమిటి అని అంటే విద్యార్థులు కానీ మీ యొక్క సంతానం కానీ ఇక్కడ ఏంటంటే వీరు విద్య గురించి ఏదైతే అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నా, లేకపోతే వీరు ఇంకేమైనా సరే ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే గనక ఖచ్చితంగా వీరికి కొంత మంచి స్కోర్ వచ్చేందుకే అవకాశం ఉంది. కానీ వీరికి స్కోర్ మంచిది వచ్చినా కూడా వీరు ఎక్స్పెక్ట్ చేసిన కాలేజెస్లో వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇంకా వీరి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఎడ్యుకేషన్ పరంగా అప్పుడప్పుడు పిల్లల్లో ఒక ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఉద్యోగం చేయటం ఏదో చేసి మళ్ళీ మేము చదువుకుంటాం అంటారు చూసారా, అలాగా ఎవరైనా కనుక ఉంటే ఆ ఉద్దేశంతో చెప్తున్నాను. అలాంటి పిల్లలందరూ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఇప్పుడిప్పుడే చదివేందుకు అవకాశాలు అయితే నాకేవీ కనిపించట్లేదు. ప్రస్తుతం మన గోచార పరిస్థితిని బట్టి మాట్లాడుతున్నాను. సో ఎడ్యుకేషన్లో కొంచెం గ్యాప్ కనపడుతోంది. అలాగే ఆల్రెడీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇచ్చిన వాళ్ళు, అలాగే ఎవరైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారు ఇంకా కొంచెం ఎక్కువగా ప్రిపేర్ అవ్వాలి. స్కోర్ వస్తుంది, బట్ ఇక్కడ వారు ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్లో ఉండదు, అది గమనించాలని చెప్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించుకోండి. అలాగే ఇందాక చెప్పిన జాగ్రత్తలు కూడా మీరు తీసుకోండి. ఇంకా సింహరాశి వారికి సంబంధించి వీరు ఎటువంటి పరిహారం చేయాలి?
బేసిక్గా ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నదంతా కూడా చక్కగా లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండండి. అమ్మవారిది అష్టోత్తరం చదవటం కానీ, అమ్మవారికి అభిషేకం చేయించటం కానీ, అమ్మవారికి శ్రీ సూక్తంతో హోమం చేయించటం కానీ, ఇలాంటివి మీరు గనక చేయిస్తే ఇంకా మీకు ఆర్థికంగా అనుకూలత, అలాగే ఉద్యోగాల్లో వ్యాపారంలో మంచి అభివృద్ధి, పరపతి పెరగటం, గుర్తింపు రావడం, పేరు ప్రతిష్టలు రావటం, ఇలాంటివన్నీ కూడా మీకు వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి సింహరాశి వారి ఫలితాలు. శుభం.